బెంగళూరు రేవ్ పార్టీలో నటి హేమ పేరు, కాకాని గోవర్ధన్ పేరుతో ఉన్న కారు లభ్యం. బెంగళూరు రేవ్ పార్టీ ఇప్పుడు కలకలం సృష్టిస్తోంది. ఈ పార్టీలో భారీగా డ్రగ్స్ పట్టుబడ్డాయని తెలుస్తోంది. ఇక ఈ పార్టీలో నటి హేమ కూడా పాల్గొన్నారని వార్తలు కూడా వచ్చాయి. అయితే ఈ పార్టీతో తనకు ఎలాంటి సంబంధం లేదంటూ ఒక వీడియోను కూడా రిలీజ్ చేశారు హేమ. తాను హైదరాబాద్లోని ఉన్నానని, బెంగళూరు రేవ్ పార్టీతో సంబంధం లేదని క్లారిటీ ఇచ్చారు. ఈ మేరకు హేమ ఓ వీడియోను విడుదల చేశారు. అదంతా ఫేక్ న్యూస్ అంటూ క్లారిటీ ఇచ్చారు. బెంగళూరులోని ఎలక్ట్రానిక్ సిటీ సమీపంలో ఓ ఫామ్ హౌస్లో ఆదివారం బర్త్డే పార్టీ పేరుతో వాసు అనే వ్యక్తి పెద్ద ఎత్తున రేవ్ పార్టీని నిర్వహించినట్లుగా సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు చెబుతున్నారు. ఈ పార్టీలో లిక్కర్తో పాటుగా డ్రగ్స్ కూడా దొరికాయని, పార్టీకి వచ్చిన వారందరినీ అదుపులోకి తీసుకుని డ్రగ్స్ తీసుకున్నారా లేదా అనే కోణంలో విచారిస్తున్నట్లు పోలీసులు చెబుతున్నారు. జిఆర్ ఫామ్ హౌస్ అనేది హైదరాబాద్కు చెందిన ప్రముఖ వ్యక్తికి చెందినదని తేల్చారు. ఈ పార్టీలో టీవీ నటులు సహా మోడల్స్, పలువురు వ్యాపార రాజకీయ వారసులు కూడా పాల్గొన్నట్లు తెలుస్తోంది. అలాగే ఈ రేవ్ పార్టీలో వైసీపీ ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ పేరుతో పాస్పోర్ట్ ఉన్న కారు కూడా గుర్తించినట్లు తెలిసింది. సీసీబీ సోదాల్లో ఎండీఎంఏ సహా పలు డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారు. జాగ్వార్ లాంటి ఖరీదైన కార్లతో పాటు మొత్తం ఐదుగురిని సీసీబీ అదుపులోకి తీసుకున్నట్లు తెలిసింది. అయితే ఆ కార్ తనది కాదని, అనవసరంగా తన పేరు వాడుతున్నారన్నారు కాకాని. వంద మందికి పైగా ఈ పార్టీలో పాల్గొన్నారని చెప్పారు పోలీసులు. అయితే పార్టీలో కాకాని కార్ కనిపించింది. అందులో పాస్పోర్ట్ కూడా ఉండటంతో ఆ కార్ని ఎవరు యూజ్ చేశారనే విషయం మీద పోలీసులు ఆరా తీస్తున్నారు. ఐదుగురు డ్రగ్స్ తీసుకున్నట్లు పోలీసులు తేల్చారు.